అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం ఈ కారణం చేత డబ్బులు ఆగిపోయిన వారికి డబ్బులు విడుదల చేశారండి. సో ఎవరి కారణాల వల్ల ఆగిపోయినాయో, ఎవరికి విడుదల చేశారో ఈ వీడియోలో చెప్తాను. ప్లీజ్ చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో చూశాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, తల్లికి వందనం రెండో విడత మనకి ఏదైతే వివిధ కారణాల వల్ల, అలాగే 1వ తరగతి 10వ తరగతి ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతున్నారో వీళ్ళకి డబ్బులు ఆపడం జరిగింది. అలాగే వివిధ కారణాలు, కరెంటు బిల్లు, అలాగే 4 చక్రాల వాహనం, కొంతమందికి ఇంకా కారణాలు ఉన్నాయి. సో వీళ్ళందరికీ 10వ తేదీని వేస్తున్నారు, వేశారు కొంతమందికి, కొంతమందికి డబ్బులు పడలేదు. కొంతమంది ఏమన్నారంటే మాకు ఇలా చూపిస్తుంది పేమెంట్ ప్రాసెస్డ్ అని, మాకు డబ్బులు ఇంకా పడలేదు అన్నారు. పేమెంట్ ప్రాసెస్ చేశారు, పడితే కంగారు పడద్దు. ప్రభుత్వం కొన్ని కారణాల వల్ల ఆగటం జరిగిందంట. ఈరోజు మెంటలెక్కిపోయింది కొన్ని స్కూళ్ళకి. గుంటూరు జిల్లాలో కొంతమంది తల్లులు ఆధార్ కార్డులు 9 నెంబర్లే ఫీడ్ చేశారంట వాళ్ళు. ఈ తల్లికి వందనం సంబంధించి కలెక్టర్ గారు అడిగితారు కదా తల్లిదండ్రుల డీటెయిల్స్ ఇమ్మని, 9 నెంబర్లు ఇచ్చారంట. అసలు ఎన్ని నెంబర్లు ఉంటాయి? 12 నెంబర్లు ఉంటాయి ఆధార్ కార్డులో. 12 నెంబర్లు ఇవ్వకుండా 9 నెంబర్లు ఇస్తే వాళ్ళు ఏమన్నారు, మేము దాన్ని మరలా కలెక్టర్ గారు కొత్త లిస్ట్ ఇస్తాము, వాళ్ళకు వేళ వెయ్యకపోతే మీ స్కూల్ ఫీజు సగం మేము తగ్గిస్తామని కాళ్ళ బేరానికి రావడం జరిగింది. సచివాలయానికి వెళ్ళారంట తల్లిదండ్రులు అందరూ స్కూల్కి సంబంధించి, మాకెందుకు డబ్బులు పడలేదు అని అడిగితే అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి లిస్టులో సచివాలయంలో ప్రతి తల్లి మదర్ సంబంధించిన ఆధార్ కార్డు నెంబర్ 9 కనబడుతున్నాయంట. మరి తాగేసి రాశారో నిద్రపోతూ రాశారో 12 అంకెలు రాయాల్సిన చోట 9 రాశారు. సో మరలా వెళ్ళి పేకట్టుకుంటే అప్పుడు అన్నారు, దయచేసి మా తప్పు అయింది క్షమించండి, మీకు ఆ డబ్బులు రాకపోతే తల్లికి వందనం మేము సగం అయితే ఇస్తామని అన్నారు. అయితే ఎవరికి డబ్బులు పడ్డాయంటే ఎలిజిబుల్ టు పెయిడ్ అని కొంతమందికి ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్లో చూపిస్తుంది. తెలుసు కదా మీకు ఆల్రెడీ, గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం అప్లికేషన్ కొడితే తల్లికి వందనం వస్తుంది. తర్వాత డేటు 2025-26 అని పెట్టుకుని మదర్ యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే కింద క్యాప్చా ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే తల్లికి డబ్బులు పడ్డాయా లేదనేది తెలిసిపోద్ది. ఆ రిమార్క్స్లో ఏముంటుందంటే ఎలిజిబుల్ టు బి పెయిడ్, అలాగే ఎన్పిసిఐ not linked ఉంది. వీళ్ళిద్దరికీ ఈరోజు డబ్బులు విడుదల చేశారు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని. అలాగే ఎన్పిసిఐ ఎవరైతే ఇప్పుడు కొత్తగా లింక్ చేసుకున్నారో వాళ్ళకి డబ్బులు వేయడం అయితే జరిగింది. ఇంకా కరెంటు బిల్లు వచ్చిన వాళ్ళు, ఇంకా పేమెంట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు, వీళ్ళకి ఒకసారి చూడాలి. పేమెంట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి వేస్తున్నారు. కొంతమందికి డబ్బులు బ్యాంకులో పడ్డాక కట్ అవుతున్నాయి. మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోవడం వల్ల కొంతమందికి డబ్బులు కట్ అవుతున్నాయి. కొంతమంది జగన్ గారు ఉన్నప్పుడు మనం ఈ సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి బీమా యోజనకి మేం కడతాం గవర్నమెంట్ తరపున అని చెప్పి మన బ్యాంక్ అకౌంట్లు తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మన డబ్బులు కట్ అయిపోతున్నాయి.
వాళ్ళు ఏమన్నారు, ఉచితంగా మీకు బీమా వస్తుంది అన్నారు. తీరా చూస్తే మన ఆధార్ కార్డు బట్టి మన బ్యాంక్ అకౌంట్ లింక్ అయిపోయి 500 ఎత్తే 500 కట్ చేసేస్తున్నాడు, 600 అయితే 500 అలా కట్ చేసేస్తున్నాడు. ఎందుకంటే 441 బీమా, 20 రూపాయలు ఒకటి, ఒకటి ప్రమాదం చేత చనిపోతే డబ్బులు ఇస్తారు, రెండు మామూలు మరణం చెందినా కూడా డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది కూడా వయసులో. ఓకే, ఇందుకు కట్ అయిపోతుంది కొంతమందికి డబ్బులు. తల్లికి వందనం తక్కువ రావడానికి కారణం కూడా అదే. ఓకే, ఈ రోజు మాత్రం వీళ్ళకి పడ్డాయి. మరి మిగిలిన వాళ్ళకి కరెంటు బిల్లు, 4 చక్రాలు GST ఏవైతే వచ్చినాయో వీళ్ళకి ఇంకా పడవు, ఇంకా ఆశలు వదిలేసుకోవడం అనవసరం. మిగిలిన వారికి ఖచ్చితంగా మరో 2-3 రోజులు డబ్బులు అయితే పడతాయి. సో మీ ఆధార్ కార్డు NBM application check చేసుకోండి ఉందా లేదో. స్కూళ్ళు చేసే తప్పు ఒకటి కాదు, 2 స్కూళ్ళు చేశారంట అలాగా, గుంటూరులో ఒకటిని, ఇంకో జిల్లా ఏటో. తల్లిదండ్రులు తప్పేం లేదు, వాళ్ళ ఆధార్ కార్డులు అన్నీ బాగానే ఇచ్చారు, స్కూల్ వాళ్ళే తేడా చేశారు. ఓకే, వీడియోని లైక్ చేయండి, చాలామందికి ఉపయోగపడి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.